హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే గంగపట్నం వచ్చినాం మా అత్తల ఇంటికి. మేము వచ్చేలేక చూడండి, మా తాటికెళ్ళి కొట్టినాడు మా మామ చెట్టు ఎక్కి. తినేసాం. తినేసిన తీసిన వీడియో అంటే స్విచ్ అయిపోయింది ఫోను. ఇప్పుడు అలా చెట్టుకి టెంకాయలు ఉన్నాయంట, ఆయన ఇచ్చింది తీసుకెళ్ళి టెంకాయలు వద్దాము. ఆడకలా తాటికాయలు ఎంత వచ్చాము. మా మామ వచ్చేలేక తాటికాయలు కొట్టి పెట్టినాడు, తినేసాం రాగానే. ఇవ్వండి ఇచ్చినది చెట్టుకి, చెట్టు రోజుగాడ కాయ. ఏం కాయ? గుబ్బకాయ ఆడుంది. ఏడంట టెంకాయ ఉండే టెంకాయలా
ఈ మొగదాల చెట్లో నాలుగు కాయలు ఉన్నాయంటుంది. లేదంటే ఒక
అట్టా
అట్టే.
చూసొద్దాంపా. అవి అందిపోతాయి ఊరిని చేతికి.
కానీ కాయలు లేవు.
ఆ చెట్లల్లో ఉన్నాయంట టెంకాయలు, అవి చూసేదానికి పోతున్నాం. పోయి అవి కూడా వేసేస్తాం. ఆడ ఉన్నాయంట. ఏది బావి?
అదే
ఇదిగోండి, ఈ గుంటలో బావి లాగా ఉంది ఒకటి రౌండ్గా. చూడండి, అంతవరకే ఉన్నాయి, చుట్టూ ఎండిపోయింది, అంతవరకే ఉన్నాయి నీళ్ళు. బావి ఉందంట ఈ గుంటలోనో అవతల గుంటలోనో బావి ఉందంట, అదే అనుకుంటా. దీనికి చూడండి కాయలు కిందనే ఉంటాయి.
దీంట్లో ఉండే నీళ్ళగాయలు
ఇంట్లో అయ్యా కింద కాయలు అయితే
ఈ కింద ఆ పక్క ఇది ఒకటి. దీంట్లో ఒక మూడు కాయలు
చిన్నవి కదయ్యా, కింద అవి. మొన్న ఎక్కింది నేను ఏ చెట్టు ఇది.
దీంట్లో.
మొన్న ఒక వీడియోలో చెట్టు ఎక్కలా, అది ఇదే. దీనికి కూడా లేవు కాయలు, దీనికి కూడా లేవు. చూడండి కిందనే ఉంది.
దీనికి కోసిన కాయ ఒక కెల ఉంది ఇంకా. మీకు పెళ్లి వీడియో వచ్చింది కూడా ఈడే. పెళ్లి పందిలేసలు ఆ వీడియో పెట్టాల, అది ఇక్కడే పెళ్లి చేసింది.
తాటికాయలు అయితే తినడం వేసేసాం. ఇవన్నీ ఏం చేస్తారు ఇప్పుడు? తినేస్తారు ఇయ్యే.
చెట్టు పక్కన అనేది.
ఇవన్నీ ఏం చేస్తారా? కోసాడు పెట్టారా? ఎందుకు బారేస్తారు? మూడు కళ్ళు తాటికాయ.
ఈ ఫ్యాన్లన్నీ గుంటలు ఫుల్గా రొయ్యలు వేసినప్పుడు బిగిస్తారనమాట. ఇప్పుడు ఏమంటే ఖాళీగా ఉన్నాయి కాబట్టి బయట పెట్టేస్తున్నారు. ఓకే గాయ్స్, చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.